బుల్లితెర one of the star actor Manas Nagulapalli. Manas నాగులపల్లికి ప్రస్తుతం బుల్లితెరపై చాలా క్రేజ్ ఉంది. బ్రహ్మముడి సీరియల్తోనే కాదు, స్టార్ మాలోని షోస్లో, అలాగే రీసెంట్గానే ఈటీవీ రియాలిటీ షో అయిన జబర్దస్త్లో కూడా అడుగుపెట్టి ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకుంటున్నాడు. మానస్ నాగులపల్లి బిగ్ బాస్లో కూడా పార్టిసిపేట్ చేశారు. బిగ్ బాస్లో తన క్యారెక్టర్ అందరికీ నచ్చడంతోనే ఇంత క్రేజ్ వచ్చిందనే చెప్పాలి. ఇక మానస్ నాగులపల్లి పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే, 2 సంవత్సరాల క్రితం విజయవాడలో చెన్నైకి చెందిన శ్రీజ అనే సాఫ్ట్వేర్ ఫీల్డ్కి చెందిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అంగరంగ వైభవంగా వివాహం జరిగింది. తన కెరియర్ని చాలా బాగా సెట్ చేసుకున్నాడు అనే చెప్పాలి మానస్. ఇక మానస్ శ్రీజ దంపతులు లాస్ట్ ఇయర్ ధృవ అనే బాబుకి పేరెంట్స్ అయ్యి పేరెంటింగ్ హుడ్ని ఎంజాయ్ చేస్తూ మరోవైపు తన కెరియర్లో కూడా బిజీగా ఉన్న మానస్ తన ముద్దుల కొడుకు ధృవ బర్త్డే నిన్న చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. బుల్లితెర సెలబ్రిటీస్ అందరూ సందడి చేసి ధృవకి పుట్టినరోజు శుభాకాంక్షలను, బ్లెస్సింగ్స్ని అందించారు. ఈ వీడియోలో చూసేయండి. మానస్కి చాలామంది బుల్లితెర సెలబ్రిటీస్తో మంచి బాండింగ్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ధృవకి విషెస్ చెప్పాలంటే కామెంట్ చేయండి.